ఈ సోఫా చూడండి, ఇది three one one sofa, recliner model sofa ఇది.
Okay okay
Three seater, one seater, just for sitting purpose. ఇది సింగిల్ చైర్ వచ్చేసి మీకు ట్రిపుల్ ఆర్ ఉంటుంది.
ఓకే
ఇది రాకింగ్ ఉంటుంది మీకు, ఇట్లా రివాల్వింగ్ ఉంటుంది, ప్లస్ రిక్లైనర్ గిన ఉంటుంది దీంట్లో.
ఓకే ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవుతుంది.
Yes, three sixty degree.
Okay, nice, చాలా బాగుందండి.
ఇది ఫస్ట్ మనం లివర్ అనేది ఇక్కడ ఉంటుంది రైట్ హ్యాండ్ సైడ్.
ఓకే.
ఇది లాగితే ఇది లెగ్స్ది ఓపెన్ అవుతుంది. మళ్ళీ బ్యాక్ అనేది మనమే స్ట్రెచ్ చేయాలి, ఇట్లా ఇట్లా స్ట్రెచ్ చేయాలా.
ఓహో.
ఇది మొత్తం స్లీపింగ్ పొజిషన్లో వచ్చేస్తుంది మీకు రిక్లైనర్ అనేది. మళ్ళీ ఇట్లా రిలాక్స్ చేసుకోవచ్చు మనం. మళ్ళీ ఇట్లా లేస్తే బ్యాక్ అనేది ముందుకు వచ్చేస్తుంది. ఇది లెగ్ ఇది మనం లెగ్స్ తోటి ఇట్లా ప్రెస్ చేయాలి.
ప్రెస్ చేయాలి కాళ్ళతో, ప్రెస్ చేయాలి. ఓకే
ఇట్లా రాకింగ్ చేసుకోవచ్చు, ఇట్లా రివాల్వింగ్ అవుతుంది, రిక్లైనింగ్ అవుతుంది. త్రీ సిక్స్టీ డిగ్రీ వస్తుంది ఇది.
ఓకే, మనకు వద్దు అనుకుంటే అంటే దాన్ని స్టాప్ చేసుకోవచ్చా ఈ రాకింగ్ ఇలా?
రాకింగ్ అనేది స్టాప్ కాదు, ఇది మిషనరీ అనేది త్రీ పర్పస్లో ఉంటుంది. ఇది rocking, revolving, reclining. Only manual recliner కావాలంటే అది వేరే మిషన్ వస్తుంది మీకు.
ఓకే.
ఇది జస్ట్ మీకు ట్రిపుల్ ఆర్ అంటారు దీనికి, rocking, revolving, reclining. Only recliner కావాలంటే అది మిషన్ వేరేది వస్తుంది, అది గిన మనం కస్టమైజ్ చేయవచ్చు.
ఓకే.
మళ్ళీ ఇంకొక సీట్ల గిన కావాలంటే దాంట్లో గిన కస్టమైజ్ చేయవచ్చు. ప్రైస్ అనేది
సో మీరు కస్టమైజ్ చేసి మన అంటే రిక్వైర్మెంట్ కి తగ్గట్టు కస్టమైజ్ చేసి ఇస్తారు.
అవును కస్టమైజ్ అవుతుంది, సైజ్ కస్టమైజ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ కస్టమైజ్ అవుతుంది.
ఓకే.
దాంట్లో గిన రిక్లైనర్ కావాలా, త్రీ సీటర్ల గిన రిక్లైనర్ కావాలంటే అట్లా గిన కస్టమైజ్ చేయవచ్చు.
ఓకే, అంటే మనకు కావాల్సిన కలర్ లో మనకి హౌస్ కి తగ్గట్టు.
ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది. అవును, ఇప్పుడు చూడండి బ్రాండెడ్ ఫ్యా బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ ఉంది దర్పణ్ అనేది. దీంట్లో కలర్స్ ఉంటాయి మనకు.
ఓకే ఓకే.
ఇంకా వేరే క్యాటలాగ్స్ గిన ఉంటుంది, మిత్తల్స్ది, క్రియేషన్స్ది, అన్ని క్యాటలాగ్స్ ఉంటాయి. దాంట్లోకించి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అనేది కస్టమైజ్ అవుతుంది. ఇప్పుడు మేము డిస్ప్లే పెట్టింది ఇది.
సో ఇక్కడ చూడండి, మనకి different type of fabrics, colours ఉన్నాయి అవైలబుల్ గా. మీకు నచ్చిన అంటే మీ ఇంటికి మీ హాల్లో మీకు సెట్ అయ్యే సూట్ అయ్యే కలర్స్ ని మీరు చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ different type of colours, fabric fabric ఒకటేనా అండి ఇది మొత్తం?
ఫ్యాబ్రిక్ ఇది ఒకటే ఉంటుంది, కలర్స్ దీంట్లో వేరే వేరేది ఉంటాయి. ఇంకా వేరే క్యాటలాగ్లు గిన ఉంటాయి.
Okay, colours.
ఇంకా ఏది నచ్చితే అది మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు.
Okay ఓకే.
ఇది వచ్చేసి మా షోరూమ్ది హాట్ కేక్ సోఫా అనుకోండి. ఇది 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 మొత్తం సెట్ ఇది.
ఇదా? ఓకే ఓకే.
ఇది హాట్ కేక్ సోఫా. ఇది వచ్చేసి బయట మీరు ఎక్కడైనా పర్చేసింగ్కి వెళ్తే ఇది మీకు అరౌండ్ సిక్స్టీ థౌజండ్కి దొరుకుతుంది. మన షోరూంలో వచ్చేసి దీని బెస్ట్ ప్రైస్ వచ్చేసి thirty eight thousand five hundred.
ఓ చాలా తక్కువ అండి.
Three one plus one triple R. Best price వచ్చేసి thirty eight thousand five hundred.
So చూసారా వ్యూయర్స్, ఇంత మంచి సోఫా సెట్ మనకి కేవలం అంటే కేవలం thirty eight thousand five hundred కి మాత్రమే లభిస్తుంది. వెంటనే ఈ ఆఫర్ ని గ్రాబ్ చేసుకోండి.
సో ఇది కూడా ఎక్స్చేంజ్ ఆఫర్ లో తీసుకోవచ్చా?
అవును, తీసుకోవచ్చు. ఎక్స్చేంజ్ ఆఫర్ అనేది యాక్చువల్లీ దీని మీద ఉండదు, ఎందుకంటే ఇది వచ్చేసి ఆఫర్ల సోఫా.
ఓకే
ఇది దీని మీద ఎక్స్చేంజ్ చేయలేము, వేరే దాని మీద ఎక్స్చేంజ్ చేయవచ్చు.
ఓకే. దీని స్పెషాలిటీ ఏంటండి?
ఇది వచ్చేసి full family sofa, full family sofa.
ఇది చాలా రాయల్ లుక్ ఇస్తుంది. Okay.
ఇది nine seater, three seater, two seater, divider plus two puffies with center table.
ఓ two seater.
Totally nine seater sofa, full family sofa. ఇది వచ్చేసి కుషన్స్ వచ్చేసి మీకు సపరేట్ ఉంటుంది, బ్యాక్ కుషన్ సపరేట్ ఉంటుంది.
ఓకే. దీన్ని మనం తీసేసుకోవచ్చు.
ప్లస్ సోఫా వచ్చేసి మీకు మొత్తం high density foam, forty density ఫోమ్లో ఉంటుంది ఇది.
ఓకే,
ఇట్లా కూర్చుంటే గిన మీకు మొత్తం హెడ్ రెస్ట్ వచ్చేస్తుంది దీనికి. బ్యాక్ రెస్ట్ సాఫ్ట్ ఉంటుంది, సిట్టింగ్ మంచిగా ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉంది.
హెడ్ రెస్ట్ డైరెక్ట్ వచ్చేస్తుంది మీకు.
అవును.
మొత్తం వుడెన్ అట్రాక్షన్ ఉంది దీనికి.
ఓకే.
ఫ్రంట్ ఫ్రంట్ లుక్ వచ్చేసి
సో వుడెన్ తో మనకి డీటెయిలింగ్ ఇచ్చారు ఇక్కడ.
ఫ్రంట్ లుక్ వచ్చేసి వుడెన్ లుక్ ఉంది. ప్లస్ నైన్ సీటర్ సోఫా ఇది. ఇది మార్కెట్ వాల్యూ వచ్చేసి మనకు అరౌండ్ సెవెంటీ థౌజండ్ ఉంటుంది.
ఓ
మన స్టోర్ది వచ్చేసి best price fifty eight thousand five hundred.
Wow, nice అండి. సో ఇంత పెద్ద సోఫా సెట్ మనకి కేవలం fifty eight thousand nine hundred rupees లో మాత్రమే లభిస్తుంది. చాలా తక్కువ ఉన్నాయండి మీ దగ్గర ప్రైజెస్. సో ఈ సోఫా సెట్, ఇది సోఫా కమ్ బెడ్. చెప్పండి సార్ దీని గురించి.
ఇది వచ్చేసి మీకు సోఫా కమ్ బెడ్ ఉంది ఎల్ షేప్లా, three seater lounger L షేప్లా sofa cum bed ఉంది.
L shaped,
దీంట్లో వచ్చేసి ఇక్కడ హ్యాండిల్లో మీకు స్టోరేజ్ ఉంటుంది. స్టోరేజ్తో రెండు కప్ హోల్డర్స్ ఉన్నాయి. ప్లస్ ఇది వచ్చేసి త్రీ సీటర్లో మీకు కమ్ బెడ్ ఉంటుంది. ఇది ఇట్లా ప్రెస్ చేస్తే ఇది బెడ్ అయిపోతుంది మీకు. ఇది లాంజర్ ఉంది మీకు, లాంజర్లో గిన స్టోరేజ్ ఉంది. ఈ స్టోరేజ్లో మనం బెడ్షీట్, పిల్లోస్
చాలా పెద్దగా వచ్చిందండి స్టోరేజ్ ఏరియా.
పెట్టవచ్చు. బెడ్షీట్, పిల్లోస్ ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇది క్లోజ్ చేయాలంటే జస్ట్ ఇట్లా లిఫ్ట్ చేసి కింద పెట్టేసి ఇది మనం క్లోజ్ చేసేయాలి. దీంట్లో కూర్చుంటే ఫుల్ కంఫర్ట్ ఉంటుంది. హెడ్ రెస్ట్ కింద ఇది ఫోల్డబుల్ హెడ్ రెస్ట్ ఉంటుంది. ఏ పొజిషన్ కావాలా అనేది ఆ పొజిషన్లో మీరు ఇట్లా పెట్టుకోవచ్చు. ఈ పొజిషన్ కావాలా, ఈ పొజిషన్ కావాలా, ఈ పొజిషన్, ఏ రిలాక్సింగ్ పొజిషన్ మీకు పెట్టుకోవచ్చు మీరు.
ఇది కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చా అండి?
ఇది గిన కస్టమైజేషన్. లాంజర్ అనేది మీకు రైట్ సైడ్ కావాలా, left side కావాలా, యాజ్ పర్ యా కస్టమైజేషన్ అయిపోతుంది.
Okay, left side
ప్లస్ దీనికి వచ్చేసి ఇది హ్యాండిల్ ఉంది. హ్యాండిల్ ఇది ఫోల్డబుల్. ఈ హ్యాండిల్కి మొత్తం స్ట్రైట్ చేసేస్తే ఇది బ్యాక్ రెస్ట్ అయిపోతుంది. ఇక్కడికినా ఇద్దరు కూర్చోవచ్చు. ఇక్కడ ఇద్దరు, ఇక్కడ ముగ్గురు కూర్చుంటే ఇది ఫైవ్ సీటర్ Sofa అవుతుంది, త్రీ సీటర్ లాంజర్.
five seater. ఓకే
ఇది మనకు ఆఫర్లో ఉంది, thirty eight thousand five hundred best price.
okay. Oh సో ఇంత మంచి sofa cum bed with storage container మన కేవలం మనకి thirty eight thousand five hundred rupees లో మాత్రమే లభిస్తుంది. సో కలర్ కూడా చాలా బాగుందండి, క్లాసీ లుక్ ఇస్తుంది సోఫా.